ఇటు పట్టుకో. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. ఎస్సీ వర్గీకరణపై మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఎమ్మార్పీఎస్. పాలు, పాలు సీఎం. పెట్టు ఇట్లా. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మా రాష్ట్ర కళామండలి అధ్యక్షులు సీఎం నరసింహులు గారు పూలమాల వేసి ఘనమైన నివాళులు అర్పించడానికి ప్రధానమైన కారణం షెడ్యూల్ కులాల వర్గీకరణ. షెడ్యూల్ కులాల వర్గీకరణ ఏడు మంది ధర్మాసనంతోన రాష్ట్రాలకే అధికారం ఇస్తూ ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చనే తీర్పు ఇచ్చినందున ఇది మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ క్రెడిట్ చెల్లుతుంది. గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆయన జాతి ప్రయోజనాలు దాంట్లో ఇమిడి ఉంటాయి. గతంలోన తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తా వర్గీకరణ చేయాలంటే ఆ విధంగా మద్దతు ఇచ్చాడు, వర్గీకరణ చేసినాడు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మద్దతు ఇస్తాం మీకు తప్పకుండా, మరి మీరు వర్గీకరణ చేయాలా అని చెప్పని ఆ క్రమంలోనే ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చాం. మరి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ కూడా కేంద్ర ప్రభుత్వం చేసిండే దాంట్లోన మరి వాళ్ళకు కృతజ్ఞతలు తప్పకుండా చెప్పాలి. దీంట్లో నరేంద్ర మోడీ గారు అయితేనే, వెంకయ్య నాయుడు గారు అయితేనే, అమిత్ షా గారు అయితేనే, అదేవిధంగా కిషన్ రెడ్డి ప్రధానంగా. ఈ క్రెడిట్ అంతా షెడ్యూల్ కులాల వర్గీకరణ 94లో స్థాపించిన మందకృష్ణ మాదిగ గారు 96లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ వేయించారు చంద్రబాబు నాయుడు చెప్పి. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. 97లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ పైన అసెంబ్లీలో తీర్మానం చేసి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేశారు. ఆ తర్వాత కొంతమంది హైకోర్టుకు పోయి దాన్ని కొట్టేయించిన తర్వాత మరలా చంద్రబాబు నాయుడు గారు 1999లోన షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసి మరి రాష్ట్రపతి దగ్గర సంతకాలు చేయించుకొని 2000 సంవత్సరం అర్ధరాత్రి 12:30 వరకు ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ కులాల వర్గీకరణ అమల్లో విధంగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కమిషన్ వేసినప్పుడు లోకూర్ కమిషన్ అయితేనే, జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ అయితేనే, మరి మొన్నటికి మొన్న ఉషా మెహ్రా గారి కమిషన్ ఆర్టికల్ 341.